ఇతని పేరు సమరసింహారెడ్డి, నేటివ్ ప్లేస్ రాయలసీమ. 200 మందిని చంపి తలదాచుకోవటానికి కోనసీమకొచ్చిన ఫ్యాక్షనిస్ట్ అని చెప్తాడు. కానీ 2 లక్షలు అప్పు చేసి ఫ్యామిలీని వదిలేసి పారిపోయి వచ్చాడన్న సంగతి మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఇతనికో జీవితాశయం ఉంది. ఈ పచ్చని పైరులతో కళకళలాడే కోనసీమని రాయలసీమ చేయాలని, ఇక్కడి ప్రజలు కూడా కత్తులతో నరుక్కుని రక్తం ఏరులై పారాలన్నదే ఇతని లక్ష్యం.
తిన్మావా, నీకిట్టమని చేసినాను. కొడతావేటి? నీ జిమ్మడిపోను.
సమయానికి వచ్చావయ్యా సమరసింహారెడ్డి. ఇవాళ ఇచ్చే తీర్పులు ఎవరు గెలుస్తారంటావు?
ఇక్కడ ఎవరు గెలిచినా ఏం జరగబోతుందో నేను చెప్తాను. మీ రెండోళ్ల జనం కాలర్ వెనకాల కత్తులు, నడుముకి నాటు బాంబులు పెట్టుకుని వచ్చారన్న సంగతి నాకు తెలుసు. వెంకట్రాయుడు నెగ్గితే మీరెళ్ళి ఆ ఊరు జనాన్ని నరికేస్తారు, సుబ్బారాయుడు నెగ్గితే వాళ్ళొచ్చి మీ జనాన్ని నరికేస్తారు, అంతేగా?
ఏడిసావు అట్లాంటి ఏం ఇక్కడ జరగవు కానీ లోనకెళ్ళి ఏం జరుగుతుందో చూసిరా.
గౌరీ, అరవకు, నేనే, కంగారు పడకు. ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా? సమయం చూసుకునే వచ్చాను. ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా? ఏం ప్లాన్ నీ బొంద? దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను. ఎందుకో తెలుసా? ఒకవేళ నిన్నిలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం. ఎలా ఉంది నా ప్లాను? గౌరీ,
ఆగు, వెంటనే నువ్వు మా ఇంట్లో పని మానే.
అన్యాయం, అక్రమం, దారుణం. భామ, పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు తోమిస్తావా? నేను ఆఫీసర్నే.
ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు.
చెప్పానుగా, నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని.
కాదు, అదనుకుని నన్ను పట్టుకున్నారు.
ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలోగానే నా చేత ఇలా అంట్లు తోమిస్తావా?
మీ ప్లాన్ అంతా నాకు తెలిసింది. ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను. త్వరగా కానివ్వండి, అవతల బట్టలు ఉతకాలి.
బట్టలు కూడా ఉతకాలా?
తలతల పెళపెళ. మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధపడకండి. మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల్లా మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడతాడో తెలుసుకోండి.
నీ కట్టె, నీ బొగ్గు, నీ మసి, నీ బూడిద, నీ శ్రాద్ధం.
విన్నారుగా? మీ పాత్రల నక్షత్రాల్లా తలతలలాడాలంటే నా కట్టె, నా బొగ్గు, నా మసి, నా బూడిద, నా శ్రాద్ధాన్నే వాడండి.
కళ కోసం కళ్ళు మూసిన త్యాగమూర్తి ఈ సినిమా దర్శకుడు సత్తిపండు. అతడి అకాల మరణానికి చింతిస్తున్నాం. ప్రేక్షకులు వారికి నివాళులర్పించటానికి వీలుగా వారి మృతదేహాన్ని తీసుకురావడం జరిగింది. ఈ సినిమాను చూసి విజయవంతం చేసి వారి ఆత్మకి శాంతిని చేకూర్చండి. ఇట్లు థియేటర్ యాజమాన్యం.
మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
అబ్బా, హనుమంతు గారు మొత్తానికి గొప్ప ఐడియా ఇచ్చాడు రా.
అవునన్నా,
మరి అందుకే అప్పుడప్పుడు నా మాట వినమనేది.
అన్నా కలెక్షన్ సూపరు.
మరి అదే మన గొప్ప
జనం.
జనం.
ఈ సినిమా డైరెక్టర్ అంట చనిపోయాడు
పాపం. పెట్టెల దొరలా ఉన్నాడు, ఎలా పోయాడు?
ఎయిడ్స్ అంట.
సర్లే, సినిమా ఎలా తీసాడు చూద్దాం. పదండి పదండి
పదండి పదండి.
అన్నా చూడన్నా, అవుతుంది. అన్నా మందు పార్టీ ఇవ్వాలన్నా.
అలాగే
అన్నా, మా అందరికి దమ్ బిర్యానీ పెట్టి.
అలాగే.
మరి పదన్న 5 స్టార్ హోటల్కి.
అన్న మాట అంటే మాటే.
ఇంకోటి బెటరా.
అవునే, ఫస్ట్ నుంచి చూడాలి.
ఒరే నానాజీ, నా బట్టలు ఉతుకు.
ఈ బట్టలు ఉతకను, కావాలంటే వీడిని ఉతుకుతాను.
ఏలోకలం ఉందా? ఇలా అంటున్నాం.
అంట్లేటి, నేను ఒళ్ళేదు అంకాను.
ఏటా ఇది?
మీరు ఇలా కొట్టుకుంటూ ఉంటే నేను వంట చేయను.
రండి బుద్ధాచారి గారు, టైంకి వచ్చారు. ఏంటి మంచి హుషారుగా ఉన్నారు. శోభనం సక్సెస్?
ఏ శోభనం అండి, అత్తమాను శోభనం అన్నాను, ఏదో లేబరం రాసేసిందండి.
ఎవరు మీ వైఫా? మీరు మంచి లైనింగ్ లో మాట్లాడుతున్నారు.
లైనింగ్ కాదు, రైమింగ్.
ఈ నైట్ కు నువ్వు నా చేతిలో కిల్లింగ్. ఏమైనా మీలో మంచి లైట్ ఉన్నాడండి.
లైటర్ కాదు, రైటర్.
నోరు మీర డాఫర్.
అవునండి, నేను కథ రాశానండి, దానికి టైటిల్ కూడా పెట్టానండి.
ఏంటో?
లేచిపోయిన పెళ్ళం లేవలేని మొగుడు.
సూపర్ గా ఉంది. ఇది మీ ఓన్ స్టోరీలా ఉంది.
అవునండి, ఇందులో నా వైఫ్ కూడా వస్తుందండి.
కరెక్టే, ఇక్కడికి కూడా మీ వైఫ్ వస్తుంది.
నా మనిషి దొరకని మెడకాయ కొరికేస్తాను.
అయ్యో బాబాయ్, ఏమండి మావిడిగా నన్ను చూసిందంటే శోభన మాట దేవుడు ఎరుగు, ముందు పీక పీసి చంపేస్తుంది. ఏమండి ఎక్కడ దొక్కడం కొంచెం ప్లేస్ చూపించండి.
ఇక్కడ దాకోవటం డేంజర్. ఇంటికి వెళ్ళడానికి రావడానికి ఒకటే గుమ్మ ఉంది. ఓ పని చేయి, ఈ ఎర్ర చీర కట్టుకుని వెళ్ళి ఆ దొడ్లో అంట్లు ఈ లోగా మీ ఆవిడ నేను మసాజ్ చేస్తాను.
మసాజ్ కాదు, మేనేజర్.
నడ్డి మీద తంతే నువ్వు డ్యామేజ్.
నమస్కారం అండి, నా పేరు Arun Kumari.
Glad to meet you. Buddhachari గారి వైఫ్ మీరేనా? అదేంటండి అలా చేశారు?
ఏం చేశాను?
మీరు శోభనానికి ఒప్పుకోవడం లేదని చాలా బాధపడిపోతున్నాడు. నోర్మయ్.
అంటే మా సుఖ సంసారం గురించి మొత్తం చెప్పేశాడా?
మొత్తం స్టోరీ చెప్పేశాడు.
వీడు పెద్ద స్వాతిలో సమాధానం ఇచ్చే సమరం అనుకుని
మీ కథ మొత్తం చెప్పేశాడు.
ఇక్కడికి ఏమైనా వచ్చాడా? వచ్చే ఉంటాడు. ఎక్కడ వాడు?
అయ్యో.
ఇదేమిటి అత్త మా ఆయన చీర కట్టుకుని తోముతున్నట్టుంది?
చెప్పేనా?
తోమేస్తా తోమేస్తా.
నా బట్టలన్నీ
ఉతికేస్తా ఉతికేస్తా.
నేను స్నానం చేసినప్పుడు
రుద్దేస్తా రుద్దేస్తా.
మా పని మనిషి అండి, పాప మొగుడు మర్డర్ చేసి జైలుకి వెళ్ళాడు, పాచి పని చేసి బతుకుతుంది.
తప్ప ఒకసారి మొహం చూస్తాను.
మొగుడు జైలు నుంచి వచ్చేదాకా ఎవరి మోహం చూడను, వీడి మీద ఒట్టేసుకున్నా.
ఎందుకు?
వీడితో చిన్న కనెక్షన్ అండి. ఏమండి మీ వెయిట్ ఎంత?
50 కిలోలు.
హెడ్ వెయిట్ కాదండి, బాడీ వెయిట్.
అంటే
మీ హెడ్ వెయిట్ 50 కేజీలు ఉంటుందని మీ ఆయనే చెప్పాడు.
చెప్తాడు చెప్తాడు, ఉండండి, ఈ కర్రతో వాడి కాళ్ళు చేతులు విరక్కొట్టేస్తాను.
లాగించే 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 లాగించే.
ఎప్పటికైనా నువ్వే రావాలి, అలా రా దానికి. ఎందుకైనా మంచిది, బెట్టు చేద్దాం కాసేపు.
ఓ, ఇక్కడ మాక్సిమం అమ్మాయిలా కనిపిస్తున్నారు, ఇందులో మ్యాక్సీ అవుతాయి.
నువ్వు వేసుకో చాలు.
Yes, blue jeans blue shirt. మన శ్రీ చెప్పిన బ్లూ బేబీ ఇదే అయి ఉంటది. వస్తున్నా.
ఎవడి నల్లబాబు కొత్త డ్రైవరా? ఈ ఎస్పీ ఇష్టం వచ్చినట్టు మార్చేస్తుంటాడు.
మరుసరా నా ఇష్టం. నువ్వేమన్నా ముషరఫా? ఇవాళ ఇసుక తాగుతాను, రేపు బ్రాండీ తాగుతాను, అవతల ఇంటి జిల్లు తాగుతాను. నువ్వేమన్నా బిల్లు కడుతున్నారా క్లింటను?
వీడికి తెలియని లేరనుకుంటా.
హాయ్, I'm Errababu. శ్రీకి నేను not only friend but also చుట్టాన్ని.
ఎవరికైనా 10,000.
అక్కాయ్ కారెక్కే. ఎవడీడు ఇందాక వచ్చినప్పుడు లేడు.
చెప్పు, ఆనాడు చెప్పు. రేయ్, ఎవడరా లేడీస్ చెప్పు కార్లో పెట్టింది?
నువ్వెవడరా కార్లు తుడుచుకుని డబ్బులు అడుక్కునేవాడు?
నేను అడుగుతునేవాడినా?
ఎర్రబాబా, ఈ అమ్మాయి ముందు అనసంగా ఎర్రి బాబు అయిపోయారా? ఏ మ్యాక్సే, ఈ మెంటల్ గాడాడు నీ డేట్లు చూసి బోకరా.
ఆ గొట్టం గాడెవడో నాకు తెలియదు.
ఈ కారులో అమ్మాయా? ఎరా, కారులో అమ్మాయిని ఎందుకు ఎక్కించా?
కారు అమ్మాయి మీద ఎక్కితే బాగోదా?
ఈ కారు సంగతి నీకు తెలియదురా కుక్క.
కుక్క ఎవడో నన్ను పిలిచేట్టున్నాడు. ఎవరు బాబు?
అసలు కారు మందేనా? మందే.
ఏం నెంబర్ చూస్తున్నావు? కారులు దొంగలా కనపడుతున్నానా? అదలా
పిలిచాక పొమ్మంటే పోవటానికి నేనేమన్నా పొరంపోకునా? తాగబోతుని. నేను ఎక్కడే ఉంటాను, ఏం పిక్కుంటా పిక్కు.
రే, మర్యాదగా అమ్మాయిని దించుతావా లేకపోతే నేనే తొడబట్టుకుని లాగేనా?
ఏంట్రా తొడంటున్నావు? కోడిదా
మధ్యలో ఈడాడ తొడ పట్టుకుని చూడు, మెడ ఇరిగిపోద్ది.
తొడ మీద చేస్తే మెడ ఇరుగుతుందా?
నీది.
నన్ను అంత మాట అంటావురా? ఓ
ఎవడ్రా లేడీస్ చెప్తూ కొట్టింది? లేడీస్ ఎక్కడ్రా? I want ladies.
ఇంకా కూర్చొని ఉంది.
అయ్యో వదులు,
ఒకలాడి దిగు.
ఆగా, డబ్బు లేకుండా చేయట్టుకుంటావా?
I'm already engaged.
10,000 అంట.
రే, మధ్యలో ఆటం వచ్చామంటే ఎక్కడ కొడతానో నాకే తెలియదు.
అయితే ముందు ఎక్కడ కొట్టాలో ప్లాన్ చేసుకో.
కొట్టేవాడు ప్లాన్లు స్కీములు వేసుకుంటా. దిగవే లస్కు టపా దిగు.
ఏంటలా కూల్గా చూస్తున్నా? వీడిని కంట్రోల్ చేయి.
ఉండే ముందు కంట్రోల్ చేసుకొని.
ఆడి కంట్రోల్ ఎప్పుడో పోయిందే.
ఎవడ్రా నన్ను కంట్రోల్ అని చెప్పింది?
వదలవే, వదలు.
నేను ఫుల్ కంట్రోల్ లేను. ఆ లేడీస్ ఎవడ్రా మీ మా?
పడ్డోడు ఎప్పుడు షడ్డడు కదరా. నేను కానీ లేచానంటే మీ అందరికి రంగు పడితే మందు పడితే.
రేయ్, నువ్వు అమ్మాయిని కారులో ఎక్కిస్తావురా?
అయితే మాత్రం సెంటర్ చూసి కొడతావురా?
మరి కారులో ఎక్కిస్తే కొట్టరా? రేయ్, లేపు కొడతాను నా సంగతి నీకు తెలీదు.
ముందు లేపే తర్వాత కొడితే.
ఎంతో మంది కొట్టే ఇట్లా.
నా కాళ్ళు పట్టుకుంటావేంట్రా?
చేతులు పట్టుకుంటే కాళ్ళంటావరా గుడ్డెదవని.
ఒరేయ్, నా కాళ్ళు వదలరా.
నేను పట్టుకుంది చేతులు రా.
నిన్ను కాదా?
నన్ను చంపుతారే.
చెప్పరా రేయ్.
రేయ్, ఒరేయ్, నా ప్యాంట్ పట్టుకున్నావేంట్రా?
నేను పట్టుకుంది షర్టు రా. రేయ్,
ఒరేయ్, నా ప్యాంట్ వదలరా.
నేను పట్టుకుంది చొక్కారా.
ఏ, నిన్ను కాదు ఆడిని అంటున్నానా?
అంటే నాకేంట్రా?
రేయ్, ఒరేయ్, నా ప్యాంట్ లాగేస్తున్నాడు.
నన్ను.
అయ్ బాబాయ్.
నా ప్యాంట్ లాగేశాడు ఏదో.
ఇదేంట్రా బాబు డ్రైనేజ్ లా ఉంది?
తిట్టరా నువ్వు చూస్తాను.
ఒరేయ్, అదిగో లాగేక్కడ లోపల ఏమి లేదు.
ఏం లేదా?
ఏమి లేకపోతే ఇక్కడ ఎందుకు పైకి వచ్చేస్తారు?
ఏరా? రేయ్,
ఎరా, పైన సిటీ కింద విలేజా?
మొత్తం సురమ్మేరా.
ఎక్కడ తీసుకెళ్తున్నారా?
ఎక్కడికి రా?
మా ఏరియాకి రా నువ్వు. అయ్ బాబాయ్, వెళ్ళిపోతుంది బండి. Hold it, hold it. రేయ్, బ్రేకేరా. ఏమైంది?
అలిపిరి బ్లాస్టింగ్.
బాబు చంద్ర సేఫా?
అందరూ సేఫే, మనకే పగిలింది ఇక్కడ.
మరి నా బీడి?
ఇదిగో.